ఓం శాంతి. మురళీ తారీఖు జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన బాబా చెప్తున్నారు, మీఠే బచ్చే, పరస్పరంలో మీరందరూ ఆత్మీక సోదరులు. మీ మధ్య ఆత్మీక ప్రేమ ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి, శరీరంతో ఉండరాదు అని బాబా చెప్తున్నారు. ప్రశ్న: తండ్రి మన ఇంటిని గురించి ఏ అద్భుతమైన విషయం వినిపించారు? జవాబు: నా ఇంటికి వచ్చే ఆత్మలన్నీ అవి తమ తమ సెక్షన్లలో వారి నంబర్లో స్థితమై ఉంటాయి. ఆ నంబర్ ఎప్పుడూ కదలదు, మారదు. అక్కడ అన్ని ధర్మాల ఆత్మలు నాకు సమీపంగా ఉంటాయి. అక్కడ నుండి నంబరు వారుగా తమ తమ సమయానుసారము పాత్రలు అభినయించేందుకు వస్తాయి. ఈ అద్భుతమైన జ్ఞానము కల్పంలో ఈ సమయంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఇతరులెవ్వరూ ఈ జ్ఞానమును ఇవ్వలేరు. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. మాకు తండ్రి అర్థం చేయిస్తున్నారని పిల్లలకు తెలుసు. ఆత్మలకు తండ్రినని తండ్రి కూడా భావిస్తారు. ఈ విధంగా ఇతరులెవ్వరూ భావించరు. స్వయాన్ని ఆత్మగా భావించమని ఎవ్వరూ చెప్పరు. ఈ విషయం తండ్రి ఒక్కరే కూర్చొని ఆత్మలకు అర్థం చేయిస్తారు. ఈ జ్ఞాన ప్రాలబ్ధాన్ని మీరు నూతన ప్రపంచంలో నంబరువారు పురుషార్థానుసారంగా తీసుకుంటారు. ఈ ప్రపంచము పరివర్తన చెందుతుందని, అలా పరివర్తన చేయువారు తండ్రి అని కూడా వారికి తెలియదు. ఇక్కడ వారు సన్ముఖంలో కూర్చొని ఉన్నారు. ఇంటికి వెళ్తే రోజంతా మీ వృత్తి వ్యాపారాదులలో నిమగ్నమైపోతారు. పిల్లలు ఎక్కడ ఉన్నా మీరు నన్ను స్మృతి చేయమని తండ్రి శ్రీమతమునిచ్చారు. కన్యకు తన పతిగా ఎవరు లభిస్తారో తెలియదు, కానీ చిత్రము చూస్తూనే వారి స్మృతి అలాగే నిలిచిపోతుంది. ఎక్కడ ఉన్నా ఒకరినొకరు పరస్పరం స్మృతి చేసుకుంటూ ఉంటారు. దీనిని శారీరక ప్రేమ అని అంటారు, కానీ మీది ఆత్మీక ప్రేమ. ఆత్మీక ప్రేమ ఎవరితో ఉంది? పిల్లల ఆత్మీక తండ్రితో. అంతేకాక పిల్లలకు పిల్లలతో కూడా ప్రేమ ఉంది. పిల్లలైన మీకు పరస్పరంలో కూడా చాలా ప్రేమ ఉండాలి. అనగా ఆత్మలకు ఆత్మలతో కూడా ప్రేమ ఉండాలి. ఈ శిక్షణ కూడా ఇప్పుడు పిల్లలైన మీకు లభిస్తుంది. ప్రపంచంలోని మనుషులకు దీనిని గురించి కొంచెం కూడా తెలియదు.
మీరంతా పరస్పరం సోదరులు. అందువలన మీ మధ్య తప్పకుండా ప్రేమ ఉండాలి. ఎందుకంటే మీరు ఒకే తండ్రి పిల్లలు కదా. దీనినే ఆత్మీక ప్రేమ అని అంటారు. డ్రామా ప్లాను అనుసారం కేవలం పురుషోత్తమ సంగమయుగంలోనే ఆత్మీక తండ్రి వచ్చి ఆత్మీక పిల్లలకు సన్ముఖంలో అర్థం చేయిస్తారు. అలాగే తండ్రి ఇక్కడకు వచ్చారని పిల్లలకు తెలుసు. పిల్లలైన మనులను సుగంధ పుష్పాలుగా, పవిత్రంగా, పతితుల నుండి పావనంగా చేసి తమ వెంట తీసుకువెళ్తారు. అలాగని వారు చేయి పట్టుకొని తీసుకెళ్లరు. మిడతల దండు వలె ఆత్మలన్నీ ఎగిరిపోతాయి. వాటికి కూడా ఒక గైడ్ ఉంటుంది. ఆ గైడ్తో పాటు ముందు ఇతర గైడ్లు అంటే మార్గదర్శకులు కూడా మరికొన్ని ఉంటాయి. గుంపంతా కలిసి వెళ్ళునప్పుడు చాలా శబ్దం వస్తుంది. ఆ గుంపు సూర్యరశ్మిని కూడా మూసేస్తాయి. అంత పెద్ద గుంపు ఉంటుంది అంటున్నారు బాబా. ఆత్మలైన మీది కూడా చాలా పెద్ద లెక్కలేనంత గుంపు ఉంటుంది. ఎప్పుడూ లెక్క పెట్టలేరు. ఇక్కడ చాలా మానవుల సంఖ్య కూడా లెక్కించలేరు. భలే జనాభా లెక్కలను తీస్తారు, కానీ అది ఖచ్చితమైనది కాదు. ఎంతమంది ఆత్మలున్నారో అది ఎప్పుడూ లెక్క తేలేది కాదు అంటున్నారు బాబా. సత్యయుగంలో ఎంతమంది మనుష్యులుంటారో సుమారుగా చెప్పవచ్చు. ఎందుకంటే సత్యయుగంలో కేవలం భారతదేశం ఒక్కటే మిగిలి ఉంటుంది. ఈ విశ్వానికి అధిపతులుగా అవుతున్నామని మీ బుద్ధిలో ఉంది. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు జీవాత్మ అని అంటారు. అందువలన రెండూ కలిసి సుఖము లేక దుఃఖమును అనుభవిస్తాయి. ఆత్మయే పరమాత్మ అని చాలామంది భావిస్తారు. అది ఎప్పుడూ దుఃఖం అనుభవించదని, నిర్లేపమని అనుకుంటారు. చాలామంది పిల్లలు మేము స్వయాన్ని ఆత్మగా అయితే నిశ్చయం చేసుకున్నాం, కానీ తండ్రిని ఎక్కడ స్మృతి చేయాలని తికమక పడతారు. తండ్రి పరంధామ నివాసి అని మీకు తెలుసు. తండ్రి తన పరిచయాన్ని ఇచ్చారు. ఎక్కడ నడుస్తున్నా తిరుగుతున్నా తండ్రిని పరంధామంలో స్మృతి చేయండి. తండ్రి ఉండేది పరంధామంలో. ఆత్మలైన మీరు కూడా అక్కడనే ఉండేవారు. మళ్ళీ ఇక్కడకు పాత్ర చేసేందుకు వస్తారు. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే లభించింది. మీరు దేవతలుగా ఉన్నప్పుడు అక్కడ ఫలానా ఫలానా ధర్మానికి చెందిన ఆత్మలు పైన ఉన్నాయని వారికి గుర్తుండదు.
పైనుండి ఇక్కడకు వచ్చి శరీర ధారణ చేసి పాత్ర చేస్తారనే చింతన కూడా అక్కడ వారికి నడవదు. తండ్రి కూడా పరంధామంలో ఉంటారని, అక్కడ నుండి ఇక్కడకు వచ్చి శరీరంలో ప్రవేశిస్తారని ఇంతకు ముందు మీకు తెలియదు. ఇప్పుడు వారు ఏ శరీరంలో ప్రవేశిస్తారో వారి చిరునామా అంతా తెలుపుతున్నారు. మీరు ఒకవేళ శివబాబా కేర్ ఆఫ్ పరంధామం అని వ్రాస్తే పరంధామానికి మీ జాబు చేరదు. కావున శివబాబా కేర్ ఆఫ్ బ్రహ్మ అని వ్రాసి ఇక్కడి చిరునామా వ్రాస్తారు. ఎందుకంటే తండ్రి ఇక్కడికే వస్తారని, ఈ రథంలో ప్రవేశిస్తారని మీకు తెలుసు. వాస్తవానికి ఆత్మలు కూడా ఉపరి భాగంలో ఉండేవి. మీరంతా సోదరులు. వీరు ఆత్మ అని, వీరి పేరు ఫలానా అని సదా భావిస్తూ ఉండండి. ఆత్మను ఇక్కడ చూస్తారు, కానీ మనుషులు దేహాభిమానంలోకి వచ్చేస్తారు. తండ్రి దేహి అభిమానులుగా చేస్తారు. మీరు స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండని తండ్రి చెప్తున్నారు. నేను ఇక్కడకు వచ్చినప్పుడు పిల్లలకు జ్ఞానం కూడా ఇస్తానని ఇప్పుడు అందరికీ తెలుపుతున్నారు. పాత శరీరాన్ని తీసుకున్నాను. అందులో ముఖ్యమైనది ఈ నోరు. కనులు కూడా ఉన్నాయి, కానీ జ్ఞానామృతం నోటి ద్వారా లభిస్తుంది. గోముఖము అని అంటారు కదా, కనుక ఇది మాత యొక్క ముఖము. పెద్ద మాత అంటే బ్రహ్మ ద్వారా మిమ్ములను దత్తత తీసుకుంటారు. ఎవరు? శివబాబా. వారు ఇక్కడ ఉన్నారు కదా. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. నేను మిమ్ములను ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత తీసుకుంటాను. అందువలన ఈ బ్రహ్మ మాత కూడా అవుతారు. మీరు మాతాపితలు, మేము మీ బాలకులమని మహిమ కూడా చేస్తారు. కావున వారు సర్వాత్మలకు తండ్రి. వారిని తల్లి అని అనరు. వారు కేవలం తండ్రి మాత్రమే. తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. మళ్ళీ తల్లి కూడా కావాలి. వారు ఇక్కడకు వస్తారు. తండ్రి పైన ఉంటారని ఇప్పుడు మీకు తెలిసింది. ఆత్మలైన మనము కూడా పైననే ఉండేవారం. ఇక్కడకు పాత్ర చేసేందుకు వస్తాము. ప్రపంచానికి ఈ విషయాల గురించి కొంచెం కూడా తెలియదు. వారు రాయి రప్పలలో పరమాత్మ ఉన్నారని అనేస్తారు. అప్పుడు ఎంతమంది పరమాత్మలు ఉంటారు? లెక్కలేనంత మంది అవుతారు కదా. దీనిని గాఢ అంధకారమని అంటారు. జ్ఞాన సూర్యుడు ప్రకటితమవుతూనే అజ్ఞాన అంధకారము వినాశనమవుతుందని మహిమ కూడా ఉంది. ఇది రావణ రాజ్యమని ఈ సమయంలో మీకు జ్ఞానముంది. అందువల్లనే అంధకారముందని ఇప్పుడు మీకు తెలుసు.
అక్కడైతే రావణరాజ్యం ఉండదు. అందుకే అక్కడ ఎలాంటి వికారము ఉండదు, దేహాభిమానం కూడా ఉండదు. అక్కడ అందరూ ఆత్మాభిమానులుగా ఉంటారు. ఇప్పుడు చిన్న బాలుడను, ఇప్పుడు యువకుడను, ఇప్పుడు శరీరం వృద్ధాప్యమయ్యిందని ఆత్మకు తెలుస్తూనే ఉంటుంది. అందుకే ఇప్పుడు ఈ శరీరమును వదిలి మరొకటి తీసుకోవాలని ఆత్మకు తెలుస్తుంది. అక్కడ ఫలానా వారు మరణించారని అనరు. అది అమరలోకం. సంతోషంగా ఒక శరీరం వదిలి మరొకటి తీసుకుంటారు. ఇప్పుడు ఆయువు పూర్తి అయ్యిందని దీనిని వదిలి కొత్తది తీసుకోవాలని భావిస్తారు. అందుకే సన్యాసులు సర్పమును ఉదాహరణగా ఇస్తారు. వాస్తవానికి ఈ ఉదాహరణ తండ్రి ఇచ్చిందే. దానిని సన్యాసులు తమదిగా తెలుపుకుంటారు. అందుకే నేను ఇచ్చే జ్ఞానము తర్వాత ప్రాయలోపమవుతుందని తండ్రి తెలుపుతున్నారు. తండ్రి తెలిపిన వాక్యాలు, వాటి చిత్రాలు కూడా ఉన్నాయి. అయితే పిండిలో ఉప్పు వేసినంత మాత్రమే ఉంది. అందుకే తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. ఉదాహరణకి సర్పము పాత తొడుగును వదిలేసి వదిలిన వెంటనే కొత్త తొడుగును ధరిస్తుంది. కానీ సర్పం కొరకు ఒక శరీరం వదిలి మరో శరీరంలో ప్రవేశిస్తుందని చెప్పరు. తొడుగును మార్చుకోవడం ఒక్క సర్పానికి మాత్రమే చెల్లుతుంది. ఆ తొడుగు కళ్లకు కూడా కనిపిస్తుంది. వస్త్రాలు వదిలేసినట్లు సర్పాలు కూడా తొడుగును వదిలేస్తాయి. దానికి మరొక తొడుగు లభిస్తుంది. సర్పమైతే బతికే ఉంటుంది. అయితే సదా అమరంగా ఉంటుందని కూడా కాదు. రెండు మూడు తొడుగులు మార్చుకున్న తరువాత అది కూడా మరణిస్తుంది. అక్కడ కూడా సమయానికి మీరు ఒక శరీరమును వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు. ఇప్పుడు మేము గర్భంలో ప్రవేశించాలని అక్కడ మీకు తెలుస్తుంది. అది యోగబలపు విషయం. యోగబలం ద్వారా మీరు జన్మిస్తారు. అందుకే అమరులని అంటారు. ఇప్పుడు నేను వృద్ధుడునైనానని, శరీరం పాతదైపోయిందని ఆత్మ అంటుంది. ఇప్పుడు నేను వెళ్ళి చిన్న బాలునిగా అవుతానని సాక్షాత్కారం అవుతుంది. దానంతకదే శరీరాన్ని వదిలి ఆత్మ వెళ్ళి చిన్న బిడ్డలో ప్రవేశిస్తుంది. అక్కడ గర్భమును జైలు అని అనరు, మెహలు అని అంటారు. అనుభవించేందుకు అక్కడ పాపాలు జరగవు. గర్భ మహలులో సుఖంగా ఉంటారు. దుఃఖం అనే మాటే ఉండదు. రోగగ్రస్తులుగా చేసే ఎటువంటి ఎలాంటి అశుద్ధమైన వస్తువును తినిపించరు.
ఇప్పుడు తండ్రి అంటున్నారు, పిల్లలు మీరు నిర్వాణ ధామంలోకి వెళ్ళాలి. ఈ ప్రపంచం పరివర్తన అవ్వనున్నది. పాతదాని నుండి మళ్ళీ కొత్తదిగా అవుతుంది. ప్రతి వస్తువు మారిపోతుంది. వృక్షం నుండి విత్తనం వస్తుంది. ఆ విత్తనాన్ని నాటితే మళ్ళీ దానితో ఎన్నో ఫలాలు లభిస్తాయి. ఒక్క బీజం నుండి ఎన్నో విత్తనాలు వెలువడతాయి. సత్యయుగంలో యోగ బలం ద్వారా ఒకే బాలుడు జన్మిస్తాడు. ఇక్కడ వికారాల ద్వారా నాలుగు నుండి ఐదు మంది పిల్లలను కంటారు. సత్యయుగానికి కలియుగానికి చాలా తేడా ఉంది. దానిని గురించి తండ్రి విఫలముగా తెలుపుతున్నారు. నూతన ప్రపంచం మళ్ళీ పాతదిగా ఎలా అవుతుందో, అందులో ఆత్మ ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటుందో కూడా తండ్రి అర్థం చేయించారు. ప్రతి ఆత్మ తమ తమ పాత్రను అభినయించి తిరిగి వెళ్ళినప్పుడు తమ తమ స్థానాలలో వెళ్ళి నిలిచిపోతాయి. ఆ స్థానం మారదు. తమ తమ ధర్మాలలో తమ స్థానాలలో నంబరు వారుగా నిలుస్తాయి. మళ్ళీ నంబరు వారుగానే కిందకు రావాలి. అందుకే మూలవతనంలో చిన్న చిన్న నమూనాలను తయారు చేసి ఉంచుతారు. అన్ని ధర్మాల వారికి వారి వారి సెక్షన్లు ప్రత్యేకంగా ఉన్నాయి. మొదటిది దేవీదేవతా ధర్మానికి చెందినవారు, తర్వాత నంబరు వారుగా వస్తారు. నంబరు వారుగానే వెళ్ళి ఉంటారు. మీరు కూడా నంబరు వారుగా పాస్ అవుతారు. ఈ మార్కులు అనుసారంగానే స్థానం తీసుకుంటారు. ఈ తండ్రి చదివించే ఈ చదువు కల్పంలో ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. ఆత్మలైన మీ వృక్షం చాలా చిన్నదిగా ఉంటుంది. ఇక్కడ మీ వృక్షం చాలా పెద్దది. పిల్లలైన మీరు దివ్య దృష్టి ద్వారా చూచి ఇక్కడ కూర్చొని ఈ చిత్రాలు మొదలైనవి తయారు చేశారు. ఆత్మ చాలా చిన్నది, శరీరం చాలా పెద్దది. ఆత్మలన్నీ అక్కడకు వెళ్ళి కూర్చుంటాయి. చాలా కొద్ది స్థానంలో బాబాను సమీపంగా వెళ్ళి ఉంటారు. మానవ వృక్షము చాలా పెద్దది. మానవులు నడిచేందుకు, తిరిగేందుకు, ఆడుకునేందుకు, చదివేందుకు, ఉద్యోగం చేసేందుకు స్థలం కావాలి కదా. అన్ని పనులు చేసేందుకు స్థలం అవసరం. నిరాకార ప్రపంచంలో ఆత్మలకు చాలా చిన్న స్థలం ఉంటుంది. అందుకే చిత్రాలలో కూడా అలాగే చూపించారు. ఇది తయారైన నాటకం. శరీరాలు వదిలిన తరువాత ఆత్మలన్నీ అక్కడికే వెళ్ళాలి.
పిల్లలైన మీ బుద్ధిలో అక్కడ మనం ఎలా ఉంటామో, ఇతర ధర్మాల వారు ఎలా ఉంటారో, మళ్ళీ నంబర్ వారుగా ఎలా విడిపోతారో ఈ విషయాలన్నీ కల్పకల్పము ఒక్క తండ్రి మాత్రమే వచ్చి వినిపిస్తారు. మిగిలినదంతా శారీరక చదువు. దానిని ఆత్మిక చదువు అని అనజాలరు. ఇప్పుడు మనమంతా ఆత్మలమని మీకు తెలుసు. ఐ అనగా నేను ఆత్మను, మై అనగా నాది, ఈ శరీరము నాది. మనుషులకు ఈ విషయం తెలియదు. వారు సదా దేహ సంబంధంలోనే ఉంటారు. సత్యయుగంలో కూడా దేహ సంబంధం ఉంటుంది. కానీ అక్కడ మీరు ఆత్మాభిమానులుగా ఉంటారు. నేను ఆత్మనని, ఇప్పుడు నా శరీరానికి వృద్ధాప్యం వచ్చిందని, అందువలన ఈ శరీరాన్ని వదిలి మరొక శరీరం తీసుకుంటామని అక్కడ తెలుస్తూ ఉంటుంది. అందులో తికమక పడే విషయమేదీ లేదు. పిల్లలైన మీరైతే తండ్రి నుండి రాజ్యం తీసుకోవాలి. వారు అనంతమైన తండ్రి కదా. జ్ఞానం పూర్తిగా అర్థం చేసుకోనంత వరకు మనుషులు అనేక ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. బ్రాహ్మణులైన మీకు జ్ఞానం తెలుసు. వాస్తవంలో అజ్మీరులో బ్రాహ్మణుల మందిరం కూడా ఉంది. బ్రాహ్మణులు రెండు రకాలు. మొదటి రకం వారు పుష్కరణీ బ్రాహ్మణులు, రెండవ రకము సారసిద్ధ బ్రాహ్మణులు. బ్రహ్మ మందిరాన్ని చూచేందుకు అజ్మీర్కు వెళ్తారు. మందిరంలో బ్రహ్మ కూర్చొని ఉన్నాడు. గడ్డము మొదలైనవి కూడా చూపించారు. అతడిని మనుష్య రూపంలో చూపించారు. బ్రాహ్మణులైన మీరు కూడా మనుష్య రూపంలోనే ఉన్నారు. బ్రాహ్మణులను దేవతలని అనరు. బ్రహ్మ సంతానమైన మీరే సత్య సత్యమైన బ్రాహ్మణులు. వారు బ్రహ్మ సంతానం కాదు. తర్వాత వచ్చేవారికి ఈ విషయాలు తెలియవు. ఇది మీ విరాట రూపం. ఇది బుద్ధిలో గుర్తుండాలి. ఈ జ్ఞానమంతా మీరు ఎవరికైనా బాగా అర్థం చేయించవచ్చు. మనం ఆత్మలం, తండ్రికి పిల్లలం. దీనిని యథార్థంగా అర్థం చేసుకొని పక్కా నిశ్చయం చేసుకోవాలి. ఇది యథార్థమైన విషయం. సర్వ ఆత్మల తండ్రి ఒక్క పరమాత్మయే. అందరూ వారినే స్మృతి చేస్తారు. ఓ భగవంతుడా అని మానవుల నోటి నుండి తప్పకుండా వెలువడుతుంది. పరమాత్మ ఎవరో తండ్రి వచ్చి తెలియజేసేనంత వరకు ఎవ్వరికీ తెలియదు. విశ్వానికి అధికారులుగా ఉండే లక్ష్మీనారాయణులకే తెలియకుంటే ఋషులు మునులు ఎలా తెలుసుకోగలరు? ఇప్పుడు మీరు తండ్రి ద్వారా తెలుసుకున్నారు. మీరు ఆస్తికులు, మిగిలిన వారంతా నాస్తికులు. ఎందుకంటే మీకు రచయిత రచనల ఆది మధ్య అంత్యములు తెలుసు.
కొంతమందికి బాగా తెలుసు, కొంతమందికి తక్కువగా తెలుసు. తండ్రి సన్ముఖంలో వచ్చి చదివిస్తారు. కొంతమంది బాగా ధారణ చేస్తారు, కొంతమంది తక్కువగా ధారణ చేస్తారు. ఈ చదువు చాలా సరళమైనది, గొప్పది కూడా. తండ్రిలో ఎంత అనంతమైన జ్ఞానం ఉందంటే సముద్రాన్ని ఇంకుగా చేసుకొని వ్రాసిన అంతం కాదు. తండ్రి సరళం చేసి అర్థం చేయిస్తారు. తండ్రిని తెలుసుకోవాలి, స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఇంత మాత్రం చాలు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. హమ్ रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, నడుస్తూ తిరుగుతూ సదా స్మృతి సహజంగా ఉండేందుకు నేను ఒక ఆత్మను, పరంధామ నివాసిని, పాత్ర చేసేందుకు ఇక్కడకు వచ్చానని చింతన చెయ్యాలి. తండ్రి కూడా పరంధామంలో ఉంటారు. వారిప్పుడు బ్రహ్మ శరీరంలో వచ్చారని చింతన చేస్తూ ఉండాలి. రెండు, ఆత్మిక తండ్రిపై ఆత్మకు ఎలా ప్రీతి కలదో అలా పరస్పరం కూడా ఆత్మిక ప్రేమలో ఉండాలి. ఆత్మకు ఆత్మతోనే ప్రేమ ఉండాలి కానీ శరీరంతో ఉండరాదు. ఆత్మాభిమానిగా అయ్యేందుకు పూర్తిగా అభ్యాసం చేయాలి. వరదానము, హద్దు కోరికల నుండి ముక్తంగా ఉండి అన్ని ప్రశ్నలకు దూరంగా ఉండే సదా ప్రసన్న చిత్త భవ. వివరణ, ఏ పిల్లలైతే హద్దు కోరికల నుండి ముక్తంగా ఉంటారో వారి ముఖంపై ప్రసన్నత యొక్క ప్రకాశం కనిపిస్తుంది. ప్రసన్న చిత్తులు ఏ విషయంలోనూ ప్రశ్నాచిత్తులుగా అవ్వరు. వారు సదా నిస్వార్థులుగా మరియు అందరినీ సదా నిర్దోషులుగా అనుభవం చేస్తారు. ఇతరులెవ్వరిపైన దోషము మోపరు. ఎటువంటి పరిస్థితి వచ్చినా లెక్కాచారం చుక్తా చేసుకునే ఏ ఆత్మ ఎదిరించేందుకు వచ్చినా, శరీరం యొక్క కర్మభోగం ఎదిరించేందుకు వచ్చినా సంతుష్టత కారణంగా వారు సదా ప్రసన్న చిత్తులుగా ఉంటారు. స్లోగన్, వ్యర్థాన్ని అటెన్షన్తో చెక్ చేసుకోండి, నిర్లక్ష్యంగా కాదు. అచ్చా, ఓం శాంతి.